ఇది స్పూటేని వాచ్ తో ది 32 విభాగం నెక్స్ట్ డే నుంచి కొద్దిగా ఊర్గాयला వెళ్తాం సరే ని స్థానిక మెట్టి గారి కూడా కాసేపులో వస్తున్నారు నేను సారే చెప్పి కుదియా కొన్న వెళ్ళి చేస్తాం నమస్కారం మీరు ఆన్లైన్ వాలెంటైన్ 45 పార్ట్ అడ్రస్ నా సర్ రైల్వే గార్నే మన అమ్మ వెయిట్ చేయన వన

ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను తెల్లవారు నిద్ర చేస్తాను అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం మళ్ళీ మీకు కావాల్సిన అరేంజ్ చేయడం మళ్లీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమీ అందా ఏమందలేదు ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ సరిచేసుకుంటూ తొమ్మిదో రోజుకి వచ్చాం ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్ ఆయన కరెంటు విషయాలన్నీ చూసిన సెక్రటరీ ఆయన ఇక్కడే ఉన్నాడు అదే మరి కీర్తన ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది అందరూ పొరదలోనే ఉన్నాం నేను మీకోసం పది రోజుల నుంచి ప్రభుత్వంలో ఉండి అందరం ఇక్కడే ఉండి మంత్రుల తరహా ఎమ్మెల్యే ఇక్కడే పుల్లారావు మనోటి నుంచి ఇక్కడే ఉన్నాడు అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం గండి పడ్డాయి గండి పోడ్చలేదు అందుకనే ఏదైతే గండ్లు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి అదే గాని ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆకుపై చేశారు కాలువల్ని డ్రైవింగ్స్ని లేకపోతే బుడ మీరు పూర్తిగా ఆక్రమించేశారు అక్రమ కట్టాలు కట్టుకున్నారు రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడో పండి వర్షాలు పడ్డాయి నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి ఒక పక్క నేచర్ ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది దానికి తగినట్టు పాలకుల పాపాలు గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ సేపలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు మీ కష్టాలు వర్ణాదిద్దాం సర్వస్వాన్ని కోల్పోయారు ఇంట్లో ఏమీ లేవు తొమ్మిది కట్టు పొట్టలతో బయట వచ్చారు ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి బీరువాలు పోయి స్టవ్ పోయింది అదే మారిగా వాషింగ్ మిషన్లు పోయినాయి ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది ఒకటిగా టీవీలు పోయినాయి ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటే అవి పోయినాయి చిన్న చిన్న షాపులుంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి అన్నీ కూడా నీట్గా అయిపోయినాయి ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి ఆ విధంగా చిన్న పెద్ద తారత్యమైన లేకుండా అందరూ దెబ్బతిన్నారు ఒకరిని కాదు ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి వాళ్ళు ఇబ్బంది పడ్డారు ఇవన్నీ నేను చూశాను కానీ మీకు న్యాయం జరగాలి అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు నేను అప్పటికైనా అప్పు ఇచ్చేవాడిని ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి ఆ పడవలు ఎవరో లేరు ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్లు బరువు ఉంటుంది అక్కడ ఏదైతే ఒక సపోర్ట్